నమస్తే, VISWAS TV న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఫిట్నెస్ కోసం జూంబా డాన్స్ ఎంతో ఉపకరిస్తుందని సిక్కోలు నగరంలో ఉన్న పలు వాకర్స్ క్లబ్ ప్రతినిధులు అంటున్నారు.
శరీరంలో రక్త ప్రసరణ సక్రమంగా జరగడానికి జుంబా డ్యాన్స్ ఎంతో మేలు చేస్తుందని, రక్తంలో ఆక్సిజన్ స్థాయిని మెరుగుపరచడానికి ఉపయోగపడే ఏకైక సాధనం జుంబా డ్యాన్స్ అని ఆదిత్య వాకర్స్ క్లబ్ ప్రతినిధి హారిక అన్నారు. శరీరంలో కొవ్వు క్యాలరీలు బర్న్ చేయడంలో జుంబా ఎంతో సహాయపడుతుందని స్టార్ వాకర్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడు గేదెల ఇందిరా ప్రసాద్ అన్నారు. నిత్య జీవితంలో ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా ఉండడానికి జుంబా ఎంతో దోహదపడుతుందని అన్నారు. జుంబా డ్యాన్స్ అత్యద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుందని, శారీరక మానసిక ఉల్లాసానికి, ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు జుంబా డ్యాన్స్ ఎంతో సహాయపడుతుందని walkers international one not two సంస్థల డిప్యూటీ గవర్నర్ శాసపు జోగినాయుడు చెప్పారు. ప్రతి ఒక్కరూ బరువు తగ్గడానికి మరియు కొవ్వును కరిగించే ఏకైక సాధనం జుంబా డ్యాన్స్ అని అన్నారు. ఇది ముమ్మాటికి శరీర వ్యాయామం అని, మధుమేహం అదుపులో ఉంచేందుకు తోడ్పడుతుందని అన్నారు. ఇంతటి మేలు చేకూర్చే జుంబా డ్యాన్స్ మాస్టర్ బత్తుల దేవి ప్రసాద్ను మంగళవారం శ్రీకాకుళం నగరంలోని పిఎస్ఎన్ స్కూల్ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో వాకర్స్ క్లబ్ ప్రతినిధులు అంతా ఘనంగా అభినందించారు.
నా పేరు హరిప్రియ. నేను శ్రీకాకుళంలోనే అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇక్కడ బిఎస్ఎల్ స్కూల్లోనే జుంబా డాన్స్ మన ప్రసాద్ గారు చెప్తున్నారని వచ్చి తెలిసి వస్తున్నాము. జుంబా అన్నది చాలా మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్. వాకింగ్ చేస్తే బాడీ మూవ్మెంట్ బాగుంటుంది, కానీ ఫిజికల్ చేస్తే జుంబా చేయడం వల్ల మన బాడీలో ఉన్న ప్రతి శరీర అవయవం కూడా చాలా ఫ్లెక్సిబుల్గా కదులుతుంది. ఇది వెయిట్ లాస్కి, శరీరంలోని అవయవాలన్నీ కదలడానికి అన్నిటికీ కూడా చాలా మంచి డ్యాన్స్. మన సార్ రెండు నెలలుగా ఇక్కడ బిఎస్ఎల్ స్కూల్లో జుంబా చెప్పడం, ఇక్కడ చాలా మంది కూడా నేర్చుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. జుంబా అన్నది చాలా మంచి డ్యాన్స్, తొందరగా వెయిట్ లాస్ అవడానికి చాలా మంచి ఉపయోగపడిన డ్యాన్స్. మా వాకర్స్ క్లబ్ తరఫున మన ప్రసాద్ గారు ఇక్కడ చెప్పడము, మేము అందరం నేర్చుకోవడము మాకు అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇది ఇలాగే కంటిన్యూ చేయాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఆముదాల వలస నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సనపల అన్నాజీరావు ఆధ్వర్యంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు.
స్థానిక ఆమదాల వలస పట్టణం వన్ వే కూడలి వద్ద గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి సనపల అన్నాజీరావు ఆధ్వర్యంలో మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సనపల అన్నాజీరావు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ విప్లవాత్మకమైన మార్పులు చేసి చరిత్రలో ఆయనకంటూ సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నారని, దేశానికి టెక్నాలజీని పరిచయం చేసిన ఘనుడు రాజీవ్ గాంధీ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆమదాలవలస మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీపీ బొడ్డేపల్లి గోవింద గోపాల్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి లక్కినేని నారాయణరావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ బస్వా షణ్ముఖరావు, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు బొడ్డేపల్లి రవికుమార్, సరుబుజ్జిలి మండల అధ్యక్షులు దాలయ్య, బొడ్డేపల్లి శ్రీనివాసరావు, పూజారి త్రినాథ్, పప్పుల అప్పారావు, సనపల వాసుదేవరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల దాహార్తిని తీర్చడానికి స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని Lions Club central president Ponnada Ravikumar పిలుపునిచ్చారు.
సోమవారం స్థానిక సూర్యమహల్ పెట్రోల్ బంక్ ప్రాంగణంలో శ్రీ భూలోకమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ పంపిణీ కార్యక్రమాన్ని పొన్నాడ రవికుమార్ ప్రారంభించి మాట్లాడుతూ, వేసవి ఎండ తీవ్రత ఎక్కువగా ఉందని, ప్రతి ముఖ్య కూడలిలో మజ్జిగ సేవలు అవసరమని, ఇప్పటికే కొన్ని స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తుండడం హర్షణీయమని, ప్రతి స్వచ్ఛంద సంస్థ ఇందులో భాగమైతే ప్రజల దాహార్తిని తీర్చడంతో పాటు ప్రజలకు అండగా నిలవవచ్చని అన్నారు. ఈరోజు శ్రీ భూలోకమాత ఫౌండేషన్ ఫౌండర్ సమీర్, వారి మిత్ర బృందం, సామాజిక సేవకులు శివతేజ ఆలోచనలతో సూర్యమహల్ జంక్షన్తో పాటు బాటసారుల వద్దకు నేరుగా వెళ్లి మజ్జిగను, దాహాన్ని అరికట్టే ఉసిరికాయలను స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అందించడం ఆనందదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సెంట్రల్ సభ్యులు ఉర్లం శివతేజ, జల్సా ఫౌండేషన్ జాడసాయి సభ్యులు నంది ఉమాశంకర్, సాయి ప్రశాంత్, భాను, సాగర్, శివ, హృద్, అజిత్, బాలు, అజయ్, సతీష్ తదితర మిత్ర బృందం పాల్గొన్నారు.
ఒక మంచి కార్యక్రమం చేయాలని ముందుకొచ్చారు. దానికి ముఖ్య అతిథిగా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షునిగా పొన్నాడ రవికుమార్ అనేటువంటి నన్ను ఈరోజు పిలవడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి. ప్రజలందరూ కూడా దాహోద్దితో అల్లాడుతున్నారు. ఈ సందర్భంగా తన ఫౌండేషన్ తరపున, భూలోకమాత ఫౌండేషన్ తరపున అతను మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయాలి అని నిశ్చయించుకోవడం చాలా మంచి శుభపరిణామం ఇది. అలాగే ఈ రోజే కాకుండా మిగతా సెంటర్లో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. నిజంగా చాలా గొప్ప విషయం ఇది. అలాగే మున్ముందు కూడా ఇంకా చాలా కార్యక్రమాలు చేసుకొని ముందుకు వెళ్ళాల్సిందిగా, అలాగే వాళ్ళ మిత్ర బృందం అంతటికి కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని జిల్లాల కలెక్టర్లకు వారి వారి జిల్లాల్లో ఎటువంటి ఇసుక అక్రమ త్రవ్వకాలు రవాణా జరగకుండా చూడవలెనని, అదేవిధంగా ప్రజల నుండి ఇసుకపై వచ్చే ఫిర్యాదులను పరిశీలించి వాటిపై తగిన చర్యలు తీసుకోనున్న నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ ఇసుక ర్యాంపులను పరిశీలించారు.
జిల్లాలో గల శ్రీకాకుళం మండలం కిల్లిపాలెం హయతినగర్లో గల ఇసుక రీచ్లను జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ సామున్ వారితో పాటు మిగిలిన అధికారులు, S P, D P O, special enforcement bureau అధికారి, ఆర్డీఓ శ్రీకాకుళం, ఈఈ ఇరిగేషన్, జిల్లా భూగర్భ జల శాఖ అధికారి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారి, మైన్స్ అధికారులు, శ్రీకాకుళం మండల తహసీల్దార్లు, ప్రాంతీయ రవాణా శాఖ అధికారులతో హాజరై సదరు ప్రదేశంలను పరిశీలించగా అక్కడ తనిఖీ సమయమున ఎటువంటి ఇసుక తవ్వకాలు రవాణా లేవని గుర్తించారు.
ఎచ్చెర్ల శ్రీ శివాని ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ల భద్రతా కౌంటింగ్ కేంద్రాల ఏర్పాట్లను సోమవారం సాయంత్రం జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక పరిశీలించారు.
శ్రీకాకుళం పార్లమెంట్ ఎనిమిది అసెంబ్లీలకు సంబంధించి ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద భద్రతా ఏర్పాట్లను నిరంతరం పర్యవేక్షించాలని అధికారులను ఎస్పీ రాధిక ఆదేశించారు. ఫ్లడ్ లైట్స్ ఏర్పాటుతో పాటు సీసీ కెమెరాల పర్యవేక్షణలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా స్ట్రాంగ్ రూమ్లకు వేసిన సీళ్లను, ప్రవేశ మార్గం, వాహనాల పార్కింగ్ ప్రదేశాలు, కౌంటింగ్ కేంద్రాల వద్ద బార్కెట్లు ఏర్పాటు తదితర అంశాలను పరిశీలించడంతో పాటు సంబంధిత రిజిస్టర్లో జిల్లా ఎస్పీ సంతకం చేసి గార్డు పహారా పకడ్బందీగా నిర్వహించాలని సిబ్బందిని సూచించారు. జిల్లా ఎస్పీ వెంట అదనపు S P doctor G Prem Kajal, town D S P Y Shruti, ఇతర పోలీసు అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం గూనపాలెంకు చెందిన రమేష్ మాస్టరు విధి నాటకంలో భాగంగా క్యాన్సర్తో గత కొంతకాలంగా పోరాడుతున్నారు. ఈ మేరకు ఆయనకు పలువురు ఆర్థిక సహాయం అందజేశారు.
దీనితో ఆర్థికంగా ఇబ్బంది పడ్డ రమేష్ మాస్టర్ దాతల సహాయం కోసం ఎదురు చూస్తున్నారన్న విషయం తెలుసుకున్న small service to society founder Kalivarapu Suryaprakash ఉదారతతో తన సభ్యులు, మిత్రులు, మనసున్న దాతల ద్వారా సేకరించిన ఎనభై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. అలాగే బాలాజీ మెడికల్, బాలాజీ కిరణ్ అతనికి అవసరమైన సర్జికల్ ఐటమ్స్, మందులను రమేష్ మాస్టర్కు సోమవారం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రమేష్ మాస్టర్ చాలా మంచివారని, అలాంటి వారికి క్యాన్సర్ రావడం దురదృష్టకరమని, దాతలు సహకరిస్తే త్వరగా కోలుకుంటారని, ఆపదలో ఉండేవారిని కాపాడడం మన బాధ్యత అని అన్నారు. దాతలు నేరుగా కానీ స్మాల్ సర్వీస్ టు సొసైటీ ద్వారా కానీ సహాయాన్ని అందించవచ్చునని అన్నారు. ఈ కార్యక్రమంలో బాలాజీ కిరణ్, పొడుగు చరణ్, మ్యాథ్స్ లెక్చరర్ పొడుగు ఉమామహేష్, సోమవారంపేట పార్థు, ఉర్లాం శివతేజ, ఫౌండర్ కలివరపు సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంగ్లీషు రమేష్ మాస్టారు క్యాన్సర్తో.
పోరాడుతున్నారు. ఈ విషయం అందరికీ మేము స్మాల్ సర్వీస్ టు సొసైటీ ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న మాషాతో పాటు పనిచేసిన కొలీగ్స్ కానీ, అలాగే శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు కానీ, అలాగే మిగతా వాళ్ళు కూడా మాషార్కి ఆర్థిక సహాయం చేశారు. ఇంతవరకు మేము యాభై ఐదు వేల రూపాయలు మాషార్కి అందించడం జరిగింది. అలాగే బాలాజీ మెడికల్ కిరణ్ గారు కూడా మాషార్కి అవసరమైన మెడికల్ ఐటమ్స్, సర్జికల్ ఐటమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా దాతలు చేయాలనుకుంటే స్మాల్ సర్వీస్ టు సొసైటీ ద్వారానే కాకుండా మీరు వ్యక్తిగతంగానే మాషార్ ఇంటికి వెళ్ళి గోనపాలెం శ్రీకాకుళంలో మాషార్ కూడా సహాయం చేయొచ్చు, లేదా మా ద్వారానే సహాయం చేయొచ్చు. అలాగే ఈ కార్యక్రమానికి మన ఎస్ పార్థసారథి గారు, ఇండియన్ ఆర్మీ ప్రజెంట్ ఇంటి దగ్గర ఉన్నారు సెలవులో అతను, అలాగే మన పొడుగు ఉమామహేశ్వర గారు, అలాగే బాలాజీ మెడికల్ బాలాజీ కిరణ్ గారు, అలాగే పొడుగు చరణ్, నేను కలివరపు సూర్యప్రకాష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. మాషార్కి మా వంతు సహాయం, అదే మీ అందరు దాతల సహాయంతో మాషార్కి ఇచ్చిన అమౌంట్ని యాభై ఐదు వేల రూపాయలని ఈరోజు మాషార్కి అందించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు సమాజానికి మేము కోరుకునేది ఏంటంటే సొసైటీకి మీరు అందుబాటులో మీకు అవకాశం లేని వాళ్ళకి మీరు సొసైటీకి చేయండి సహాయం, మా ద్వారా చేయాల్సిన అవసరం లేదు. సొసైటీలో ఎవరు ఇబ్బంది పడినా ఎవరికి మనం సహాయం అవసరం అంటే వాళ్ళకి సహాయం చేయమని మా వ్యక్తిగత మేము కోరుకునేది. ఇది మేము స్మాల్ సర్వీస్ టు సొసైటీ తాలూకా ముఖ్య ఉద్దేశం. ధన్యవాదాలు.
రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు జన్మదిన వేడుకలు శ్రీకాకుళం నగరంలో ఘనంగా నిర్వహించారు.
స్థానిక బెతస్తా శ్రీకాకుళం ఫిజియోథెరపీ క్లినిక్ ఆవరణలో the New Friends of the Earth voluntary organisation ఆధ్వర్యంలో మంత్రి ధర్మాన ప్రసాదరావు జన్మదిన వేడుకలు the New Friends of the Organisation కార్యదర్శి సీనియర్ ఫిజియోథెరపీ డాక్టర్ శ్రీనివాస్ పట్నాయక్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ పట్నాయక్ మాట్లాడుతూ నవ సమాజ స్థాపనకు యువత ముందు ఉండాలని, పేదల పట్ల మదర్ తెరిసా స్ఫూర్తితో సమాజ సేవ చేయాలని పిలుపునిచ్చారు. అరసవల్లి దేవస్థానం సలహా సభ్యులు మండవిల్లి రవి మాట్లాడుతూ నేటి యువతకు ధర్మాన నాయకత్వం ఎంతో అవసరమని అన్నారు. శ్రీకూర్మం దేవస్థానం సలహా సభ్యులు పొన్నాడు ఋషీశ్వరరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి సమాజం గాంధీ సిద్ధాంతాలకు ఎంతో విలువ ఇవ్వాలని, శాంతి సమాధానం కృషి చేయాలని అన్నారు. Y S R Congress party employment cell అధ్యక్షులు Bukkuru Umamaheswararao, doctor Vineelabai Patnaik, pastor Samson, Satyavada Malleswararao, retired engineer Chelapaka Suryanarayana, Alla Indumathi తదితర చేతుల మీదుగా ఈ సందర్భంగా పేదలకు వస్త్ర వితరణ కార్యక్రమం నిర్వహించారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంచారు.
క్యాండిల్ సర్వీస్ చేయవలసిన ఋషేశ్వరరావు కోరుతున్నాను. ఇందు ఇందు రా రమ్మ రమ్మ రా ఇలా రా. మరి ఒక్కొక్కరికి వస్త్ర వితరణ చేయవలసిందిగా కోరుతున్నాను. ముందుగా పెద్దలు శ్రీ క్లాప్.
ఇలా తిరగండి. ఏ, ఇలా మాస్టర్ గారు ఇలా రండి, ఉండండి. అమ్మ నువ్వురా, నువ్వురా. ఇలా తిరగండి అందరూ. ఇటు ఓరాసి రండి, ఇలా రండి, ఇలా రండి.
ఇది ఇది ప్రెస్ రావాలి.
ఇటు కొందరు రండి, ఇటు కొందరు రండి, ఇటు కొందరు రండి.
ఇది లైజనిక్ ప్రెస్ అనమాట.
బీజేపీపై ఢిల్లీ సీఎం ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ మంగళవారం సంచలన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడారు. కేంద్రంలో బీజేపీ మరోసారి అధికారంలోకి రాదని వ్యాఖ్యానించారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి పరాభవం తప్పదన్నారు. జూన్ నాలుగున వచ్చే ఎన్నికల ఫలితాలలో ఐఎన్డీఐఏ కూటమి మూడు వందల కంటే ఎక్కువ స్థానాలను గెలుచుకుంటుందన్నారు. బీజేపీ నేతలు అహంకారంతో ఉండకూడదని సూచించారు.
आज मैं आप सबसे तीन बातें करना चाहता हूं। एक, जैसे जैसे पांचवें चरण का चुनाव कंप्लीट हो गया और जैसे जैसे चुनाव होते जा रहे हैं वैसे वैसे साफ होता जा रहा है कि चार जून को मोदी सरकार जा रही है और इंडिया गठबंधन की सरकार बनने जा रही है। ये मैं किस आधार पे बोल रहा हूँ, क्योंकि कई लोगों ने सर्वे किए हैं और जो अब सर्वे के फाइंडिंग्स आ रहे हैं उससे साफ जाहिर है कि चार जून को इंडिया गठबंधन को अपने दम पे तीन सौ से ज़्यादा सीट मिल रही हैं और इंडिया गठबंधन देश को एक साफ सुथरी और स्थिर सरकार देने की दिशा में बढ़ रहा है। दूसरी बात आज मैं करना चाहता हूँ, कल अमित शाह जी दिल्ली आए थे और दिल्ली आकर उनकी सभा में बताया जाता है, जो लोग वहाँ मौजूद थे पाँच सौ से भी कम लोग थे, और दिल्ली आकर उन्होंने देश के लोगों को अनर्गल गाली गलौज करना चालू किया, जनता को गाली देने लगे। उन्होंने कहा कि आम आदमी पार्टी के सपोर्टर पाकिस्तानी हैं। मैं उनसे पूछना चाहता हूं, दिल्ली के लोगों ने हमें बासठ सीट छप्पन परसेंट वोट शेयर दे के सरकार बनाई है, क्या दिल्ली के लोग पाकिस्तानी हैं? पंजाब के लोगों ने हमें बानवे, एक सौ सत्रह में से बानवे सीट्स दे के सरकार बनाई है, क्या पंजाब के लोग पाकिस्तानी हैं? गुजरात के लोगों ने हमें चौदह परसेंट वोट दिया, क्या गुजरात के भी लोग पाकिस्तानी हैं? गोवा के लोगों ने हमें प्यार दिया, विश्वास दिया, क्या गोवा के लोग भी पाकिस्तानी हैं? पंचायत के चुनाव में, म्यूनिसिपैलिटी के चुनाव में, उत्तर प्रदेश में, आसाम में, मध्य प्रदेश में और देश के कई हिस्सों में आम आदमी पार्टी के पंच, सरपंच, म्यूनिसिपल मेयर, काउंसलर चुने गए जगह जगह। क्या इस देश के सभी लोग पाकिस्तानी हैं? ये क्या बात कर रहे हैं आप?
आपको प्रधानमंत्री जी ने अपना वारिस चुना है, इस बात का आपको इतना अहंकार हो गया कि आप लोगों को गालियां देने लगे, धमकियां देने लगे। अभी तो आप पीएम बने नहीं हैं और आपको इतना अहंकार हो गया। आपकी जानकारी के लिए बता दूं कि आप पीएम नहीं बन रहे हैं, क्योंकि चार जून को लोग बीजेपी की सरकार नहीं बना रहे हैं। बीजेपी जा रही है, थोड़ा अहंकार कम कीजिए और जनता को गाली मत दीजिए। आपकी दुश्मनी मेरे से है, आप मुझे गाली दे लीजिए, लेकिन देश की जनता को अगर गाली देंगे तो ये कोई बर्दाश्त नहीं करने वाला। कल योगी जी भी दिल्ली आए थे। योगी जी ने भी आकर दिल्ली में मुझे काफ़ी गालियां दी। मैं योगी जी से पूरी विनम्रता के साथ कहना चाहता हूं, योगी जी, आपके असली दुश्मन तो आपकी पार्टी में बैठे हैं, मुझे गाली देने से क्या फ़ायदा। प्रधानमंत्री जी और अमित शाह जी आपको यूपी की कुर्सी से हटाने का पूरा प्लान बना चुके हैं, आप उनसे निपटिए ना। आप केजरीवाल को क्यों गाली दे रहे हैं बेकार में? चार जून को इंडिया गठबंधन की सरकार बनने जा रही है। इंडिया को बचाना है तो इंडिया गठबंधन को जिताना है, इंडिया को बढ़ाना है तो इंडिया गठबंधन को जिताना है। जय हिंद।
జూన్ నాలుగవ తేదీన నిర్వహించే కౌంటింగ్ కోసం ముందస్తుగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని, ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలకు లోబడి ప్రక్రియ మొత్తాన్ని వీడియోగ్రఫీ చేసేందుకు ఏర్పాట్లు పూర్తి చేయాలని జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ ఆదేశించారు.
జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో మంగళవారం ఆయన సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నిర్వహణ ముందస్తు ఏర్పాట్లపై సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జేసీ నవీన్ మాట్లాడుతూ ఒక్కొక్క హాల్లో అబ్జర్వర్కి ఒక సహాయకులు ఉండాలని అన్నారు. లేబర్ అరేంజ్మెంట్ సంబంధించి డ్వామా పీడీ తగిన ఏర్పాట్లు చేయాలని సూచించారు. శిక్షణ తరగతులకు సంబంధించి మొదటి విడత ర్యాండమైజేషన్ మే ఇరవై ఐదున జరగనుండగా దీనికోసం చేపట్టాల్సిన పనులపై కూడా సమీక్షించారు. తరగతుల నిర్వహణ కోసం ఎన్నికల కమిషన్ నిర్దేశించిన సూచనలను అనుసరించాలని, అలాగే పోస్టల్ బ్యాలెట్ లెక్కింపుపై పూర్తి శిక్షణ అందజేయాలని, ఇరవై మూడవ తేదీన ఆర్ఓలకు, ఏఆర్ఓలకు కూడా శిక్షణ తరగతులు జరగనున్నాయని అన్నారు. లెక్కింపు ప్రక్రియకు సంబంధించి మూడు అంచెలలో శిక్షణా తరగతులు నిర్వహించాలని అన్నారు. మీడియా సెంటర్ ఏర్పాట్లపై జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారితో సమీక్షించి చేపట్టవలసిన పనులపై సమీక్షించి తదుపరి సూచనలు అందజేశారు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం తదితర ఏర్పాట్లపై డిప్యూటీ సీఈఓతో సమీక్షించారు. కౌంటింగ్ హాల్లో ఏర్పాట్లపై ఆరా తీసి కౌంటింగ్ హాల్ ఏర్పాట్లపై ఈసీఐ సూచనలు తప్పక పాటించాలని, సీసీటీవీ ఏర్పాట్లు, వీడియోగ్రాఫర్స్ ఏర్పాట్లపై సూచనలు అందజేశారు. అనంతరం సెక్యూరిటీ ఏర్పాట్లకు సంబంధించి mobile collection counting, medical detector, traffic management ఏర్పాట్లపై పోలీసులకు సూచనలు అందజేశారు. నిరంతరం విద్యుత్ అందుబాటులో ఉండేలా చూడాలని, ఆటో చార్జెస్, లైటింగ్ ఏర్పాట్లపై ట్రాన్స్కో ఎస్ఈకి సూచనలు జారీ చేశారు. కౌంటింగ్ కేంద్రంలో మౌలిక సదుపాయాల ఏర్పాట్లపై సూడా వీసీకి, కౌంటింగ్ కేంద్రంలో కావాల్సిన స్టేషనరీ ఏర్పాట్లపై జిల్లా పరిషత్ సీఈఓకి తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, జిల్లా పరిషత్ సీఈఓ వెంకటేశ్వరరావు, సుడా వీసీ ఓబులేసు, సర్వశిక్ష అభియాన్ పీఓ జయప్రకాష్, జిల్లా పంచాయతీ అధికారి Venkateswarlu, N I C Siraj Kiran, D C O Balaji Nayak, S C Transco N Krishnamurthy, D T C Chandrasekhar Reddy, DWAMA P D Chittiraju, deputy C E O Venkatraman, R and B S C John Sudhakar, జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి Sudha, fire officer Mohan Rao, L D M Suryakiran, I C D S P D Shantisri, civil supplies D M Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి హామీ కూలీలు మరియు మెట్కే గంగా భవానీ ఇచ్చిన సమాచారం ప్రకారం శుక్రవారం ఉదయం ఉపాధి హామీ పనికి కూలీలు వెళ్ళగా వారికి కేటాయించినటువంటి పని ముగిసిన తర్వాత అరవై నాలుగు సంవత్సరాల కోట భద్రారావు అనే వ్యక్తి సమీప గడ్డి మేటి వద్ద విశ్రాంతి పొందుతుండటం గమనించిన మేటు వెళ్లి పలకరించగా భద్రారావు అప్పటికే మరణించి ఉండటం గమనించడం జరిగిందని వెంటనే ఫీల్డ్ అసిస్టెంట్ తదితర అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగిందని తెలియజేశారు.
సమాచారం అందుకున్నటువంటి ఎంపీపీ బొబ్బరాడ సత్యబాబు, గ్రామ sarpanch S Bhavani, A P O R Prabhakar, field assistant Sivaramakrishna, technical అసిస్టెంట్లు ఘటనా స్థలానికి చేరుకొని మృతుని కుటుంబాన్ని పరామర్శించినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ ఉపాధి హామీ కూలీలుగా పనిచేస్తున్న భద్రారావు చాలా పేద కుటుంబమని, భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారని, ప్రభుత్వం నుండి వచ్చే ఆర్థిక సహాయ సహకారాన్ని వేగవంతం చేసి మృతుని కుటుంబానికి అందేటట్లు తన వంతు కృషి చేస్తానని అన్నారు. మృతుని యొక్క కుటుంబం మృతుని వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రోజు ప్రతిరోజు వచ్చినా బాదామి పని ఆడికి తగ్గ పని ఎక్కువ చేస్తాడు. మళ్ళీ ఎలా ఉన్నవాళ్ళు కొంత
మా దగ్గర మా సిరాకు ఉందని మూడు పాలు కూడా చెప్పాడు వెనకాల.
ఏ ఏదైనా వీళ్ళందరి మీద, కుర్రోళ్ళ మీద కూడా, అందరి మీద వర్క్ ఎక్కువ చేస్తాడు.
ఇంకా అలవాటండి అది.
అలా చేసుకుంటానే
ఇరవై నాలుగు గంటలు ఇంకా
చేసేసి కూర్చున్నా సరే ఆయన కూర్చో.
అలా గులుకుదా ఉంటాడండి ఏదో.
ఏ పనికన్నా ఇంకా మా మా చేలో పని ఉందనుకో వెళ్ళిపోతాడు అంతే. వెళ్ళిపోయి ఆ పని ఆడు లెక్కెట్టుకుంటాడు తప్ప మన
వినిపించదండి. అందుకని మళ్ళీ ఇంకో మనిషిని చేతేస్తానండి ఆయనకి. అంటే ఒకవేళ ఈ పట్టాల సైడ్ అంటే దాటడానికంటే ఇబ్బంది అయిపోద్ది అనేసి అలా ఇద్దరు ముగ్గురు ఉన్నారండి.
ఇతను ఒకడు మా కూడా జత వేస్తామండి, మా ఇద్దరికి జత వేస్తాను.
మహానందరావు గారు ఒకరండి, ఆయన అలాగే నడుస్తారండి. వీళ్ళందరూ వెళ్ళిపోతున్నా కానీ వెళ్ళండి, వాళ్ళు చూసుకుని అప్పుడు వెళ్తారండి.
ఏదైనా సాటింపు వేయాలి. నూట పదిహేను రూపాయలు కడుతున్నారంటే ఇలాంటి వాటికి ఎంతో కొంత వస్తాయి. ఒకసారి సాటింపు వేసి మౌత్ పెట్టేసి, ఎందుకంటే ఉపయోగపడతాయి కదా డబ్బులు కూడా ఇన్సూరెన్స్ వాళ్ళకి.
ఆ ఉసిరికాయలు కోసుకుని తెచ్చుకున్నారండి. ఆ సంచి వేసుకుని అలా గడ్డి మీద జారబడ్డారు అంట. అంటే వీళ్ళందరూ వచ్చేస్తాడు ఈ రోజు రోజ్గార్ దివస్ అని శుక్రవారం శుక్రవారం మీటింగ్ పెడతామండి.
రోజు
అందరినీ ఉదికిన గ్యాదర్ అయిన తర్వాత మీటింగ్ కంప్లీట్ చేస్తామండి. అలా వచ్చేమని చెప్తాను కానీ వీళ్ళందరూ కాకేస్తున్నారటండి. సరే హుయ్యి హుయ్యి అన్నా సరే పలకట్లేదండి.
బీమా ఉంది కదా.
హలో,
ఎండాకాలం మనం తొందరగా పంపించాడంటే తొమ్మిదిన్నరకే మీటింగ్ కండక్ట్ చేసేస్తున్నామండి.
ఉండదు నా పూల ఉండదు.
వాళ్ళ వాతావరణం కూడా చల్లగానే ఉందండి.
తప్పకుండా ఏం చెప్తారు? శ్రీరామాల ఫోన్ చేయమంటారు.
ఇప్పుడంటే కూరుగా ఉంది కానీ
మా దగ్గర
పొద్దు నుంచి అయితే మార్నింగ్ నుంచి చల్లగానే ఉందండి.
నేను వస్తున్నాను.
మా దగ్గరికి వచ్చాను, మూడు పాలు పెట్టాడు, వచ్చాడు.
ఏదైనా అంత పని ఆవిడ చేసి ఆ వయసులో చేసేటోడు ఆవిడ చేయడం అలాగా
నా పని ఆడేస్తున్నాడు.
ఎంత
ఎంత దూరమైనా సరే నడిచి వచ్చి పని చక్కబెట్టుకున్నారు. ఒక్క రోజు మానరండి, లీవ్ ఉండదండి.
గౌకు పోవాలన్న పద్ధతి
వాళ్ళు ఏం చేస్తున్నారు? రెండు వేలు
వాళ్ళ
పని జరుగుతుందంటే ఎక్కడన్నా తెలుసుకుని వచ్చేస్తాడండి, ఎంత దూరం ఉన్నా.
ఏంటది?
గవర్నమెంట్ నుంచి అంత ప్రాసెస్ పంపిద్దాం పంపించి గవర్నమెంట్ రిక్రూట్మెంట్ ప్రయత్నించేవారు. చెప్తే మన సీను ఇలా చెప్పగానే ఏపీ గారు నాకు పంపాం. జరిగిన దానికి డెత్ సర్టిఫికేట్ నమోదు చేసుకున్నాను. అదంతా కూడా ఫైల్ పీడీగా తీసుకుని కూడా పెట్టాం. చేసుకున్నాను. గవర్నమెంట్ నుంచి ఏదైతే వస్తుందో ఆ వచ్చేదంతా కూడా అలా తొందరగా వచ్చేస్తుంది.
మన డెప్త్లో సంబంధించి సరిపోతుంది అనుకోండి. డెప్త్లో తీసుకున్నాం. సెక్రటరీ రేపు వస్తారు కదా,
ఇచ్చేస్తారు ఎంటర్ చేసుకోండి.
చెప్తారు ఇప్పుడు.
ఈరోజు వచ్చే చెప్తారు కదా, తీసుకోండి.
అది విఆర్ఓ ఇవ్వాలి, విఆర్ఓ ఇవ్వాలి,
వాళ్ళు రిక్వెస్ట్ చేసుకొని
విఆర్ఓ ఒకటి ఇవ్వాలమ్మా. పంచడం అది
చెప్పామండి, ఫోన్ చేసి చెప్పామండి. ఆయన యాక్షన్ డ్యూటీ మీద ఎక్కడికి వెళ్ళారండి.
ఆయనదే లేట్ అవుద్ది, అరౌండ్ దీని అయిపోద్ది. కానీ.
చెత్తండి చెత్తండి పర్లేదులే. ఎన్ని రోజులు పడుతుంది పర్లేదు.
ప్రాసెస్ పడుతుంది మన చేతి అన్ని పంపించేస్తామండి. డాక్యుమెంట్స్ అన్ని పంపించేస్తాం. పంపిన తర్వాత అప్పుడు ప్రాసెస్ చేస్తారు. శాంక్షన్ వచ్చిన తర్వాత వాళ్ళ అకౌంట్ నామినీ అవుతుంది, వాళ్ళ అకౌంట్కి అమౌంట్ ఎంత జమ.
వాటిలో నామినీ ఎవరున్నారండి?
వాళ్ళ మిస్సెస్ అండి.
భార్య పెడతామండి. భార్య ఉంటుంది, భార్య పెట్టుకోవచ్చు.
భార్య ఉండదు, భర్త
అదే భార్య భార్య మనం కార్డులో యాడ్ చేయించుకోమండి. వాళ్ళ ఆధార్, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశారు.
ఒకసారి దాన్ని చూడండి, ఎందుకంటే ఎవరు నామినీ ఎవరు ఉన్నారు కొంచెం చూసి దాన్ని బట్టి కొంత మనం రాజుగారి మోడల్ చూసి
వేసిన నామినీ భార్యగా పెట్టండి.
భార్య మళ్ళా ఇంకెవరు లేరు అనుకోండి.
భార్య పెడతామండి. భార్య ఉంది, భార్య ఉంది.
అలా కదండి, ఎవరికుందో కూతురుకుందో భార్యకుందో చూసి రాయండి అంటున్నాను.
మనం ఎవరు పెడితే వాళ్ళకి అంటున్నారు. మనం ఎవరు పెడితే వాళ్ళకి వస్తున్నారు.
ఇదే అంటుంటా, ఎందుకంటే అందులో బ్యాంక్ అకౌంట్ చూసి చూసి చేయండి అంటున్నాను.
బ్యాంక్
అంటే మనకి ఇప్పుడు చేయడానికి వీలవుతుంది కదండి మీకు, అది నేను అంటుంటాను. వాళ్ళకి ఇబ్బంది లేకుండా.
అప్పుడు
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.